రిపోర్ట్ మనం తెలియలేదు కారబెల్ సువర్ణపట్నం అంటే కటమర కరిచొని వాకిని వొన్న వాల్పడే హెల్త్ బాగుమాలి ఆవమా ఆ భాగం కుదిరిలేదు మనం ఎంత స్టేటస్ లో ఉన్నాం ఫలివర మార్కులి కొంబు সরকার అచ్చం ఇల్ల పక్కా అవ్వలా ముస్లిమే గాడి భూమిని గాడి ఆ భక్తని దగ్గర ఆసమయ ప్రవర్తించలా ఆ ఇది బంతారు

வாய்ப்பு இல்லை எவரெழுத்து எவருடைய காதல்கிறதோ அவருக்கு மட்டும்தான் இந்த இஷ்ணுல்லாஹ் அந்த அறியக்கூடிய அல்லாஹு பேசுறதை பறக்கூடிய ஒரு மாதமும் தெரியும் அத அப்படியே இருக்க அத்தசை அறிய